హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేసి మేమైతే పొలం బయలుదేరామన్నమాట. ఎందుకు అంటే మా చిన్ని కన్నయ్యకైతేనేమో బండి కావాలి, నాకైతేనేమో నేను మా కన్నయ్య ముంజికాయలు తిన్న తర్వాత న్యాచురల్గా బండి ఎలా ప్రిపేర్ చేస్తారనేది మా మామయ్య చూపిస్తున్నారు. సో అందుకనైతే బయలుదేరాము. అలానే బయలుదేరే ముందు కొబ్బరి నీళ్ళు అయితే తాగేసి ప్రశాంతంగా అలా నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. సో వెళ్తూ ఉంటే దారి మధ్యలో కొత్తగా అయితే పంపేశారు మన పొలం దగ్గర. సో దాన్ని కూడా మంచిగా చూసేసి అది ఎలా ఆపరేట్ చేస్తుందో చూసి దాని వాటర్ టేస్ట్ చేసి అయితే మేము బయలుదేరాము. అండ్ అలానే మీకు ఈ వీడియో అయితే నచ్చుతుంది, కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. అండ్ అలానే లాస్ట్లో అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో అలా వెళ్తూ ఉంటే మా కన్నయ్యకి అయితే కాలువ అడ్డొచ్చింది, ఆ కాలువతో మాట్లాడేశాడు. అండ్ తర్వాత ఫ్లవర్స్, తర్వాత స్నేక్స్ ఉంటాయా, ఎలుకలు ఉంటాయా, ఎన్నో క్వశ్చన్స్ అండి మా కన్నయ్య. ఏదో ఒకటి అయితే అడగకుండా అయితే ఉండడు. తనకి క్లారిటీ వచ్చేంత వరకు అయితే క్వశ్చన్ చేస్తూనే ఉంటాడు. ఒక క్లారిటీ అనేది తను మెయింటైన్ చేస్తూ ఉంటాడు. బట్ నేనైతే ఒక్కొక్కసారి లైక్ తీసుకుంటా, బట్ తనైతే రిపీటెడ్గా అడుగుతూనే ఉంటాడు. అట్లా నేను వీడియో తీస్తూనే ఉన్నా, తను క్వశ్చన్ చేస్తూనే ఉన్నాడు. అండ్ ఇవి ఎందుకు వచ్చినాయి, మొక్కలు ఎందుకు వచ్చినాయి, మనం తీసాం కదా, అండ్ ఇవన్నీ మనం ఇంటికి తీసుకెళ్ళాం కదా, ఇవి ఎందుకు ఉన్నాయి అని చెప్పేసి అయితే క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు. మనం పంట వేసినవి కొంచెం మిగిలిపోతాయి కదండి, అవి వర్షానికి అయితే మొలిసినాయి అనమాట. మినప మొక్కలు అండ్ గడ్డి మొక్కలు ఇవన్నీ ఇవి మొత్తం చూసి అయితే నన్ను క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు. మళ్ళీ గేదెలు ఇక్కడ ఎందుకు ఉన్నాయి, ఇంటి దగ్గర ఎందుకు లేవు అని చెప్పేసి. చిన్నపిల్లలు ఎవరైనా ఇంట్లో ఉన్నట్లయితే మనకి ఎనర్జీ లెవెల్స్ బూస్టింగ్ ఎక్కువ ఉండాలన్నమాట. ఎందుకు అంటే వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి మనం ఓపికగా ఆన్సర్ చెప్పాలి కాబట్టి. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి మా కన్నయ్య అయితే చెప్తూ ఉన్నాడు, అలా నడవాలి ఇలా నడవాలి అని చెప్పేసి. సో నేను తన్ని ఫాలో అవుతూ ఉన్నాను. అండ్ అలానే ఇక్కడ మేమైతే మెయిన్ రావడానికి గల రీజన్ ఏంటి అంటే ముంజికాయలు. ఆ ముంజికాయలు తినేసిన తర్వాత మా కన్నయ్య అయితే మంచిగా బండి చేయించుకుని వాళ్ళ ఫ్రెండ్స్కి చూపించుకోవాలంట, నేను బండి చేయించుకున్నాను అని చెప్పేసి. బట్ మేమైతే ఎన్నో హోప్స్ అయితే వచ్చాం, కానీ అక్కడ ముంజికాయలు ఉన్నాయా లేదా అనేది వీడియో ఎండింగ్లో అయితే మీకు తెలుస్తుంది అనమాట. సో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఒక థాట్ అయితే వచ్చింది. నేను అలా వెళ్తూ ఉంటే భృంగరాజ్ మొక్కలు చాలా మెంబర్స్కి తెలియదు కదా, న్యాచురల్గా ఉంటాయి కదా, సో మీరు ఎప్పుడు చూడలేదు అని చెప్పేసి నాకు అంటే విలేజ్ వాళ్ళు చూస్తారు, సిటీ వాళ్ళు చూస్తారు కాబట్టి ఎవరైనా క్లారిటీ లేదు కాబట్టి చెప్తున్నాను. ఇది వచ్చేసి భృంగరాజ్ అనమాట. మనకి పొలంలో పిచ్చి పిచ్చిగా దొరుకుతూ ఉంటాయి ఫ్రీగానే. అండ్ అలానే ఇవి వచ్చేసి పసర మొక్కలు అంటారు, అంటే మొక్కని నాకు తెలీదు, దాని పసరు అయితే మన కురుపుల పైన వేస్తారు. ఇక్కడ రెండు చూపించారనమాట నేను. ఇది వచ్చేసి మనకి భృంగరాజు. ఆ పక్కన చామంతి మొక్కలు లైట్గా ఉంది కదా, అది వచ్చేసి మనకి కురుపులకి లేదంటే ఏదైనా దెబ్బ తగిలినా వాటికైతే యూజ్ చేస్తారు ఆ మొక్కలను వచ్చేసి. ఇక్కడ వచ్చేసి మా కన్నయ్య దగ్గరుండేసి వర్క్ అయితే చేస్తున్నాడు. ఇంకెంతసేపు చేస్తారు, స్పీడ్గా చేయండి అని చెప్పేసి అంటూ ఉన్నాడు అనమాట. ఎందుకు అంటే ముంజికాయలు కొడతారని చెప్పేసి. బట్ మేము అనుకుని వెళ్ళాము, కానీ అక్కడైతే ముంజికాయలు అయితే లేవు. అండ్ మేము ముంజికాయలు కొట్టుకుని తినలేదు, అండ్ మా కన్నయ్యకి బండి కూడా లేదనమాట. సో అలా ఒక 10 to 15 minutes అయితే ఉండి మళ్ళీ రిటర్న్ అయిపోయాము. అప్పుడే రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయ్యి వస్తూ వస్తూ మేము మంచిగా భృంగరాజ్ని అయితే నేను ఇంటికి తీసుకొచ్చుకున్నాను అనమాట. ఆ లీవ్స్తో నేను కూడా ఆయిల్ బాయిల్ చేసుకుని ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఎలా ఉంది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. అలానే ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.